ఎప్పుడు తినే టిఫిన్ బోర్ కొట్టినప్పుడు, కొత్తగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఈ విధంగా రవ్వతో బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ దీన్ని తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రవ్వతో రవ్వ దోశను, రవ్వ ఉప్మాను కాదండి, ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. అందరూ కూడా చాలా ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. దీన్ని తయారు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని సన్నగా తురుముకున్న క్యారెట్ని, సన్నగా కట్ చేసుకున్న టమాటాలని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక బంగాళాదుంపని పెద్ద సైజులో ఉన్న తీసుకొని ఉడికించుకొని దాన్ని స్మాష్ చేసుకుని వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. వీటితో పాటు పెప్పర్ పౌడర్ని, జీలకర్ర పొడిని, అలాగే గరం మసాలాని కూడా వేసుకొని తర్వాత ఇందులోకి వేడి నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం రవ్వనంతా అన్నీ కూడా కలిసేలాగా కలుపుకోండి. ఇలా హాట్ వాటర్తో కలుపుకోవడం వల్ల రవ్వ అనేది తొందరగా నానుతుందండి. అందుకే నానడం కోసమే ఇక్కడ హాట్ వాటర్ని తీసుకున్నాను. ఇలా హాట్ వాటర్ని ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం పిండి కలుపుకున్నాను. ఆ తర్వాత మరొక హాఫ్ గ్లాస్ కూడా దీంట్లో వేసుకుంటే కరెక్ట్గా 1.5 కప్పు వరకు నాకు ఇక్కడ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. ఇలా అంతటిని వేసుకున్న తర్వాత మరోసారి బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి బేకింగ్ సోడాని ఒక పావు స్పూన్ తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఆ తర్వాత మరోసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని పెట్టుకోండి. పిల్లలైతే క్యారెట్ని తినడానికి మారం చేస్తుంటారు. అలాంటప్పుడు ఇలా మనం క్యారెట్ని కానీ బంగాళదుంపని కానీ అలాగే గ్రీన్ పీస్ కూడా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా అన్ని కూరగాయలని ఈ విధంగా వేసుకొని పిండిలో రెడీ చేసుకొని దీంతో కానీ దోశ పోసిచ్చినా లేదా గుంత పొంగనాలు చేసినా కానీ ఏది చేసినా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా అవి కనిపించవు కదండి, ఈజీగా తినేస్తారు. అలాగే హెల్తీ ఫుడ్ పెట్టినట్టు కూడా ఉంటుంది కదా. ఈ విధంగా మనం టిఫిన్ చేసి ఇవ్వాలి పిల్లలు ఉన్నప్పుడు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలాంటి టిఫిన్స్ చేస్తూ ఉండాలండి. నేను ఇక్కడ గుంత పొంగనాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తం అన్నిటిని కూడా కాల్చుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ కాలాలి, ఆ తర్వాత దాన్ని రివర్స్ తెప్పించుకొని మరో సైడ్ కూడా పూర్తిగా కాలిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని ఇలాగే చట్నీ వేసుకొని తీసుకున్నా కానీ చాలా బాగుంటాయండి. కానీ ఇక్కడ నేను వీటిని ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకొని ఆ తర్వాత వెల్లుల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి నేను ఇక్కడ టమాటాన్ని బాగా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇందులోకి సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి సాల్ట్ది. ఆ తర్వాత ఇందులో టమాటా కెచప్ వేసుకోండి. పిల్లలు చైనీస్ ఐటమ్స్ బాగా తింటారు కదండి, కెచప్ అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకే నేను ఇక్కడ కెచప్ వేస్తున్నాను. మీకు ఇష్టం లేదనుకోండి కారాన్ని కూడా ఈ ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న సూజీతో చేసిన పొంగనాన్ని కూడా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత చివరిగా దీనిపైన కొత్తిమీర చల్లుకొని నిమ్మకాయ పిండుకొని నిమ్మకాయ రసాన్ని పిండుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా సూపర్గా ఉండే హెల్తీగా మనకి స్నాక్ రెడీ అయిపోతుందండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఇక్కడ టమాటా కెచప్ను వాడాం కదండి, అందుకే ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి పెట్టారనుకోండి, మనకి హెల్తీగాను ఉంటుంది, అలాగే డిఫరెంట్గా ఏదో కొత్త మనం ఐటెం చేసి ఇచ్చినట్టు ఉంటుంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా చేసుకుంటే కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయాలండి. అలా చేసినప్పుడే పిల్లలు బయట ఫుడ్ అడగకుండా ఇంట్లో వాటిని చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే మనకు కూడా ఒక మార్పు అనేది ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకా వర్షంలో వేడి వేడిగా ఇలా స్నాక్స్ చేసుకొని తీసుకుంటే ఇంకా ఆ సుఖమే వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.